ప్రైసలో యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాయి ఉదయకాలనేసి ప్రార్థించారా దేవుని వాక్యం చదివారా ప్రభుని స్థుతించారా ఒకప్పుడు బాగా స్థుతించే వారం స్థుతి పట్ల చాలా ఆసక్తి ఉండేది ఇప్పుడు స్థుతించాలని మనసు రావటం లేదు అని చాలామంది స్థుతించిన మానేస్తూ ఉంటారు దేవుని ప్రయపెట్టారా నేను కొంతమందిని చూశాను ఒకప్పుడు బాగా స్థుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారు ఒకప్పుడు దుఃఖపడుతూ కన్నీరు గారుస్తూ వేదనలో దిగులులో అసలు స్థుతించడమే మానేస్తూ ఉంటారు అయితే దేవుని బిడ్లారా క్రైస్తవుని జీవితంలో స్థితిగతులు బట్టి స్థుతించడం మారిపోకూడదు దావీదు తన అనుభవం నుంచి ఒక మాట చెప్పాడు ఆ మాటను దేవుడి జ్ఞాపించాలని ఆశపడుతున్నాడు కీర్తన డెబ్బై ఒకటో అధ్యాయం ఆరో వాక్యం నిన్ను గూర్చి నేను నిత్యము స్థుతిగానం గానం చేశాను దావీదంట దేవుని గూర్చి నిత్యము స్థుతిగానం చేస్తాడు నిత్యము అంటే ఎప్పుడు ఏ పరిస్థితి అయినా ఏ కష్టమైనా ఏ వ్యాధైనా దేవుని గురించి దావీదు నిత్యము స్థుతిగానం చేసే అనుభవం అలవాటును కలిగి ఉన్నాడు కాబట్టి దేవుని చేత అత్యధికంగా దీవించబడ్డాడు నీవు కూడా ప్రభువును గురించి నిత్యము స్థుతిగానము చేసేటువంటి ఆ అలవాటును అలవరుచుకోగలిగితే దేవుడు దావీదుని హెచ్చించినట్టుగా తప్పనిసరిగా నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు పరిశుద్ధుల తండ్రి నీకు వందనాలు నిన్ను గురించి నిత్యము స్థుతిగానము చేసేది అనే మాటను బట్టి హృదయ కాలశలో మాట్లాడినందుకు వందనాలు దావిది వల్లే మేము కూడా నిత్యము స్థుతిగానములతో ప్రభు నిన్ను కీర్తించి ఆర్భటించి ఆడేవారిగా చేయవని ఏ సునాములో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్